రాహుల్ గాంధీ గారిని రాజకీయంగా ఎదుర్కోలేక దొంగ కేసులు పెడుతున్నాడు మోడీ నేను అంటున్నా మోడీకి ఏ మోడీ బీజేపీ మోడీ బ్రిటిష్ భయపడని కాంగ్రెస్ ఇది బీజేపీకి ఎంత భయపడుతుంది అనుకున్నామని చెప్పి ఈ రోజు హెచ్చరిస్తున్నా ఈ దొంగలు ఇవాళ దేశం కొరకు ప్రాణాలు అర్పించిన కుటుంబం మీద కక్ష కట్టి దరిద్రులు ఈ రోజు ఎక్కడ రాని స్వాతంత్ర సంగ్రామంలో మీ పాత్ర ఇవాళ టెంటు భూమి కూడా లేదు ఇల్లు కూడా లేదు కుటుంబం మీద ఈడీ కేసు పెట్టి అలా మీరు బెదిరించాలని చూస్తే ఇవాళ గాంధీ కుటుంబానికి మేమందరం కూడా సభ్యుల పిల్లలు అందరూ గుర్తుపెట్టుకోండి నేను అంటూ రెండు వేల ఇరవై తొమ్మిది లాస్ట్ మోడీ నిన్ను ధన్ని దలి వేసే రోజుల ముందు గుర్తు పెట్టుకోండి రెండు వేల ఇరవై తొమ్మిది తర్వాత మోడీ ఉండేది జైల్లో నేనంటున్న ఒక మాట రాఫేల్ డీల్ లో నువ్వు అనిల్పానికి ఇలా నలభై ఐదు వేల కోట్ల రూపాయల హవాలు చేశావు మేము కనుక రేపు అధికారంలోకి వస్తే మేము కేసు పెట్టి నిన్ను జైల్లో పంపలేమా దొంగతనం చేసింది మీరు కేడు మీరు ఇలా రాహుల్ గాంధీ మీద అమ్మ సోనియా గాంధీ మీద ఇలా మీరు కుట్రలు పంచుతున్నారు ఒక్క మాట ఈ రోజు ఇలాంటి దరిద్రం కొట్టు నాయకులు ఈ దేశానికి ఇచ్చిందా ప్రతిపక్ష నాయకుడిని చరిత్ర ఉన్నది భయపడ్డా రాహుల్ గాంధీ ఎవరైతే ద్వేషం పెంచుతున్నారో వాళ్ళ బజార్లో ప్రేమ కొత్త రాహుల్ గాంధీ ఇది కాంగ్రెస్ పార్టీ యొక్క పార్టీ యొక్క మేము ప్రేమ ఇస్తున్నాం మీరు ద్వేషాన్ని పెంచుతున్నారు విడగొట్టే మోడీకి తండ్రి తడివి పట్టే రోజు అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది నేను అంటు లక్షణాలుగా ఒక్క మాట చెప్తున్నాను మిత్రులారా నలభై ఐదు సంవత్సరాల బీజేపీ నలభై ఐదు సంవత్సరాల బీజేపీ ఇలా నూట నలభై ఐదు ఏళ్ల పైచలుపు చరిత్ర ఉన్న కాంగ్రెస్ పార్టీ ఈ దేశానికి స్వాతంత్రం తెచ్చినంరా ఒక ప్రజాస్వామ్య ద్రోహి మోడియా ఈడీని ఎనిమిది ఆఫ్ ది డెమోక్రసీగా చేసిండు దేశంలో ఎవరైనా ప్రజాస్వామిక ప్రశ్నిస్తే వాళ్ళ మీద దాడులకు పూజగలుపుతున్న మోడీని పాతాళంలోకి తొక్కడం మన లక్ష్యంగా ఉండాలని చెప్పి మీరు కాంగ్రెస్ నేతలందరూ కూడా తెలియజేస్తున్నా రాహుల్ గాంధీ మీరు కొట్టారండి తెలంగాణ కాంగ్రెస్ కాదు యావత్ దేశం మీ వైపు చూస్తున్నది ఇలా తొంభై తొమ్మిది సీట్లు వస్తే ఇలా భయపడిపోతున్నారు మోడీ అమిత్ రేపడి రేపటి కనుక అధికారంలోకి వస్తుందని ఒక ఆలోచన కనుక ఉంటే ఇలాంటి పరిస్థితిలో వస్తే మా బతికేందని చెప్పి ఇలా మోడీ చూస్తున్న పరిస్థితి కాబట్టి ఇలా దేశ ద్రోహులుగా మోడీ అమిత్ షా ఉన్న స్థితిని మనందరూ కూడా గమనించి కాంగ్రెస్ పార్టీ రక్షించుకోవాలి ప్రజాస్వామ్యాన్ని రక్షించుకోవాలి రాజ్యాంగ పరిరక్షకుడు రాహుల్ గాంధీని అమ్మ సోనియా గాంధీ వెంట మనం అందరం ఉండాలని చెప్పి తెలియజేస్తూ కాంగ్రెస్